హాయ్ అండి, welcome to food and living. తినే కొద్దీ తినాలనిపించే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే పాన్లో మరొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత మరొక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పావు కేజీ దొండకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు కూడా వేసుకొని పైన మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. దొండకాయలు ఉడికిన తర్వాత ఇప్పుడు చివరిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ అదంతా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వేయించుకున్న దొండకాయలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చడిలో కరివేపాకు వేసుకోవటం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇప్పుడు చట్నీ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం ఇప్పుడు అదే బాండీలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసుకొని చివరిగా కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న చట్నీ ఆ తాలింపులో వేసేసుకోవడమే. దొండకాయ పచ్చడి ఇలా కనుక ప్రిపేర్ చేస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.